Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఏం లేదండి, ఈ వీడియోలో ఎగ్ ఆమ్లెట్ ఎలా చేసుకోవాలో సింపుల్గా అందరూ చేసుకునే విధంగా నేను కూడా చేశాను. అలాగే దీనికి ఏం అవసరం లేదండి, మన ఇంట్లోనే ఉన్నాయి వాటితోటే ఆమ్లెట్ వేసుకోవాలి, అంతే.
సింపుల్ అండ్ ఈజీగా.
ఈ ఆమ్లెట్ బ్రేక్ఫాస్ట్ అండ్ స్నాక్స్కి చాలా బాగుంటుంది. దీనికి కావాల్సినవి టూ ఆనియన్స్, వాటిని సన్నగా కట్ చేసుకోవాలి. అందులోకి కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత టూ ఎగ్స్ని బ్రేక్ చేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. దీని తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ముందుగా కలుపుకున్న ఆమ్లెట్ మిశ్రమాన్ని ప్యాన్ మీద వేసుకోవాలి. అది బ్రౌన్ కలర్ వచ్చాక తిప్పుకోవాలి. మళ్ళీ two two sides brown colour వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అది పప్పుతో అయినా దేంతో అయినా తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.